అండి అందరికీ నమస్కారం. Welcome to Indian Home Cooking Channel. ఈరోజు మీకోసం శనగపిండితో అట్టండి. ముందుగా మనం ఉల్లిపాయలు తీసుకుని పచ్చిమిరపకాయలు తీసుకుని ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే మనం శనగపిండిని 100 గ్రాములు తీసుకుని ఇలా ఒక చిన్న బాణీ తీసుకుని కొద్దిగా నీళ్ళు వేసుకుని శనగపిండి వేసుకుని మొత్తం అంతా కలుపుకోవాలండి. అలాగే ఉల్లిపాయలు పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకోవాలి. పసుపు, ఉప్పు, కొద్దిగా కారం వేసేసుకోవాలండి. మొత్తం అంతా కలుపుకుని ఒక 10 నిమిషాల పాటు పక్కన ఉంచుకోవాలి. పక్కన ఉంచుకున్న తర్వాత ముందుగా పొయ్యి మీద పెనాన్ని ఉంచుకుని పొయ్యి వెలిగించుకుని పెనాన్ని ఉంచుకుని కొద్దిగా నూనె చుక్క వేసి ఇలా మనం కలుపుకున్న శనగపిండిని ఇలా అట్టు కింద వేయాలండి. ఇలా అట్టు కింద వేసేసిన తర్వాత ఇలా కదుపుకోవాలి. పెనం తీసుకుని నెమ్మది నెమ్మదిగా కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలకి ఇలా రెడీ అయిపోద్దండి. తిప్పుకుని ప్లేట్లో తీసుకుంటే శనగపిండి అట్టు రెడీ అయిపోయినట్టేనండి. సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఓకే అండి, మా వీడియో కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.